ఒకసారి నేను వాక్యం చెప్తున్నా, సాతాను గాడు వచ్చాడు. వాక్యం చెప్తానే ఉన్నానా, నాతోడు ఏమంటున్నాడు తెలుసా? బ్రహ్మాండంగా చెప్తున్నా వాక్యం, నీకంటే బ్రహ్మాండంగా నేను చెప్తానన్నాడు. నిజమే, యేసు ప్రభువుకే వాడు రెఫరెన్సులు చెప్పి వాక్యం చెప్పాడు. వాడు తక్కువడు కాదు. పలానా కీర్తనలో పలానా దగ్గర ఇట్లా రాసి నేను గురించి అని చెప్పి యేసు ప్రభుకి చెప్పాడు. ఆడు పెద్ద ప్రసంగికుడు, నేను ప్రసంగం చేస్తే ఆడికేం భయం? పాట పాడాను అనుకో, పోజులు పోజులుగా పాడాను అనుకో, ఓరి నీ పోజులు నాకు తెలుసులేరా, ఏ నేను అసలు నేను మ్యూజికల్ డైరెక్టర్ని, ఏ నేను రెక్కలు ఎలా విప్పానంటే పిల్లలు గోవులు వాయించినట్టుగా వాయిస్తాను, ఆ ఆ రాగాలు ఆ ఆనందాలు అవి పేరురా, నీకేం తెలుసు, నేను అట్లా పాడుతాను అంటాడు వాడు. అందుకని నేనేం చేశానంటే, సరేరా నీకు పాటలు తెలుసు, ప్రసంగాలు తెలుసు, సరే నాతో మోకరించు, నాతో మోకరించురా, అదొకటి నాకు తెలియదులే అంటాడు.